ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపటి రోజున అనగా డిసెంబర్ నాలుగవ తేదీన అతిపెద్ద పౌర్ణమి, అందుట్లో లక్ష్మీ వారంతో కలిసి వచ్చిందండి. ఈ యొక్క మార్గశిర మాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి చాలా శక్తి అనేది ఉంటుంది. మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారాల్లో లక్ష్మీ వారాలుగా మనం పరిగణిస్తూ ఉంటారు కదండి. కాబట్టి ఈ లక్ష్మీ గురువారం నాడే పౌర్ణమి తిథి అనేది ఏర్పడడం చాలా విశేషం అని చెప్పవచ్చు. ఈ సంవత్సరంలో ఇదే ఆఖరి పౌర్ణమి. ఈ వీడియో కనుక మీ కంటపడింది అంటే చాలా అదృష్టవంతులనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇటువంటి అదృష్టమైనటువంటి పౌర్ణమి మళ్ళీ రాదు అనే చెప్పవచ్చు. ఈ రోజున ఎవరైతే లక్ష్మీ వారాన్ని అంటే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి వాళ్ళ ఇళ్లలో ధన ధాన్యాలకు కొరత అనేది ఏర్పడకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఈ యొక్క మార్గశిర పౌర్ణమి రోజున అలాగే పాటించవలసినటువంటి పూజా విధానము, నియమాలు గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ నెల డిసెంబర్ నాలుగు అనగా రేపటి రోజున లక్ష్మీ గురువారం నాడు మార్గశిర పౌర్ణమి అనేది ఏర్పడింది. ఈ గురువారం నాడు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి పౌర్ణమి తిథి అనేది ప్రారంభమయ్యి శుక్రవారం ఉదయం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి ఈ గురువారం రోజున మార్గశిర పౌర్ణమి తిథి అనేది సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవిని పూజించి అఖండ ఐశ్వర్యాన్ని సులభంగా పొందండి. కాబట్టి పూజ చేస్తుంటే ఆడవారు ముందుగా తలస్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఇంటి గడపకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గును వేసుకొని ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. విశేషంగా ఈ యొక్క మార్గశిర పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ కూడా ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపును కలుపుకొని స్నానం చేస్తే విపరీతమైనటువంటి అదృష్టము అనేది కలిసి వస్తుంది. అలాగే మీ ఇంటి గుమ్మం బయట పువ్వులతో స్వస్తిక్ గుర్తు అనేది వేసుకోండి. పౌర్ణమి తిథి నాడు మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు అనేది వేస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక పూజ చేసినటువంటి ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని పసుపు రంగు వస్త్రాలను ధరించి లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. ఈ పౌర్ణమి రోజున ఏ స్త్రీ అయితే కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో అలాంటి వారికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ముందుగా పూజ గదిని అంతా కూడా శుభ్రం చేసుకొని మీ యొక్క పూజ గదిలో అష్టదళ పద్మం ముగ్గు వేసి లక్ష్మీదేవిని చిత్రపటానికి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ శక్తివంతమైనటువంటి పౌర్ణమి రోజున వైకుంఠంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందట. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని గులాబీ పువ్వులతో అందమైన అలంకరించుకొని దీపారాధన చేస్తే ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోతాయి. ఈ సంవత్సరం అంతా కూడా భోగ భాగ్యాలు కలిసి వస్తాయట.
ఇక పూజ గదిలో అక్షింతలు సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబులో పసుపు కుంకుమలు కలుపుకొని బొట్టు అనేది పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి చక్కగా అలంకరించి ఈశాన్యంలో పెట్టుకోండి. ఆవు నెయ్యితో రెండు దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. ఈ యొక్క మార్గశిర పౌర్ణమి నాడు ఆవు నెయ్యితో దీపము అనేది వెలిగిస్తే ఆర్థికపరమైన సమస్యలు, అప్పులు అన్నీ కూడా వెంటనే తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ ఇంటిపైన ఎల్లవేళలా ఉంటుంది. విశేషంగా ఈ రోజు దీపారాధన చేసేటువంటి వారు మట్టి ప్రమిదలో కానీ పిండి ప్రమిదల్లో కానీ వెలిగిస్తే చాలా మంచిది. పూజలో వెలిగించేటువంటి దీపపు కుందలకు కుంకుమ బొట్టు పెట్టి దీపాన్ని పువ్వులతో అలంకరించి దీపంపై అక్షింతలు వేసి లక్ష్మీదేవిని నమస్కారం అనేది చేసుకుంటే కోరిన కోరికలు అన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఇక లక్ష్మీదేవి పూజలో నైవేద్యంగా పాలతో చేసినటువంటి పరమాన్నాన్ని నివేదించి ఈ యొక్క మార్గశిర పౌర్ణమి నాడు ఇంట్లో పాలు పొంగించి ఆ యొక్క పాలతో నైవేద్యాన్ని తయారు చేసి లక్ష్మీదేవికి నివేదిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక పౌర్ణమి రోజున ఎవరైతే పాలు పొంగిస్తారో అలాంటి వారి ఇళ్లలో పుష్కలంగా డబ్బు అనేది చేకూరుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఓం శ్రీ లక్ష్మీ దేవతయే నమః అనేటువంటి మంత్రాన్ని చదవండి. విశేషమైనటువంటి పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనేటువంటి బీజాక్షరి మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు జపించండి. ఎంతటి కష్టమైనా సరే వెంటనే పరిష్కారం అవుతుంది. చివరిగా లక్ష్మీదేవికి మంగళహారతి ఇచ్చి ధూపము అనేది సమర్పించి భక్తిపూర్వకంగా లక్ష్మీదేవిని నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత తులసి కోటను పూజించండి. ఎవరైతే ఈ యొక్క పౌర్ణమి తిథి నాడు తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తారో అలాంటి వారికి ఎటువంటి కష్టాలు లేకుండా లక్ష్మీనారాయణ యొక్క ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బందులు పడేటువంటి వారు తులసి మొక్కలో కొన్ని పచ్చిపాలు పోసి తులసికి నమస్కారం చేసుకోండి. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు అన్నీ కూడా వెంటనే తొలగిపోయి ఈ విధంగా ఉదయం మీ ఇంట్లో పూజ కనుక చేసి సాయంత్రం ఆరు గంటల సమయంలో స్త్రీలు మరలా తలస్నానం చేసి ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకొని పూజ గదిలో దీపం వెలిగించి ఇంటి ముందు బయట అంటే గుమ్మం బయట రెండు దీపాలు వెలిగించండి. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ యొక్క మార్గశిర పౌర్ణమి నాడు రాత్రి సమయంలో ప్రతి ఒక్కరూ కూడా చంద్రుని దర్శించుకోండి. ఈ రోజున వచ్చేటువంటి చంద్రకిరణాలు అద్భుతమైనటువంటి శక్తి అనేది ఉంటుంది. కాబట్టి మీ మనసులో ఏదైనా కోరికలు అనేవి ఉంటే చంద్రుని యొక్క దర్శనం తర్వాత అంతా కూడా మీకు శుభమే జరుగుతుంది. మీ యొక్క కోరికలు అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే పాలతో చంద్రుడికి ఆర్ఘ్యము అనేది సమర్పిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వాటిల్లో రాళ్ల ఉప్పు ఒకటి కదండి. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి రోజున ఉప్పును కొని మీ యొక్క ఇంటికి తెచ్చుకోండి. ఆ ఉప్పులతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక మరీ ముఖ్యంగా ఈ యొక్క పౌర్ణమి రోజున ఎవరైతే ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూటగా కట్టి మీ ఇంటి గుమ్మం బయట వేలాడదీస్తండి. మార్గశిర పౌర్ణమి నాడు ఈ విధంగా కనుక ఉప్పు మూటను కడితే మీ ఇంటికి ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష వెంటనే అన్నీ కూడా తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఈ యొక్క మార్గశిర పౌర్ణమి నాడు రాత్రి సమయంలో మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి బయట ఉండేటువంటి చెప్పులు, చెత్త చెదారము అనేది లేకుండా చూసుకోండి. గుమ్మం వద్ద మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉండే విధంగా మీ ఇంటికి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతూ ఉంటుంది. ఇక అలాగే ఈ యొక్క పౌర్ణమి రోజున రావి చెట్టును పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితము అనేది లభిస్తుంది. రావి చెట్టులో దేవతలు నివసిస్తూ ఉంటారట. కాబట్టి ఈ యొక్క మార్గశిర పౌర్ణమి నాడు ఎవరైతే దేవాలయానికి వెళ్ళి రావి చెట్టు దగ్గర దీపము అనేది వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే ఇక మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోయి విపరీతమైనటువంటి అదృష్టము అనేది కలుగుతుంది. రావి ఆకులతో విష్ణుమూర్తి నివసిస్తూ ఉంటారట. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి తిథి నాడు ఒక రావి ఆకును తెచ్చి ఆ యొక్క రావి ఆకు పైన గంధంతో ఓం అని రాసి బీరువాలో పెట్టుకోండి. ఈ యొక్క శక్తివంతమైనటువంటి పరిహారాన్ని పాటిస్తే అనవసరపు ఖర్చులు అన్నీ కూడా తగ్గి తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క ఆదాయము అనేది వృద్ధి చెందుతూ ఉంటుంది. ఇక అలాగే ఈ యొక్క పౌర్ణమి రోజున చేసినటువంటి నది స్నానాలకు సం అంటే సమస్త పాపాలు అన్నీ కూడా తొలగిపోయి జన్మ జన్మల పుణ్య ఫలితము అనేది కలుగుతుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా నదీ స్నానాలు చేయడానికి అయితే ప్రయత్నించండి. అలాగే ఈ యొక్క మార్గశిర పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా కూడా తప్పనిసరిగా సాంబ్రాణి పొగ అనేది వేసుకోండి. ఇక పౌర్ణమి రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర దేవత వెంటనే బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి మంచి రోజులు వస్తాయట. ఇక మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి అభివృద్ధి అనేది చెందాలి అంటే ఈ యొక్క మార్గశిర పౌర్ణమి నాడు ఈ చిన్న అంటే చిన్న లక్ష్మీదేవి ఫోటోని కానీ లేదంటే పూజ గదిలో కానీ బీరువాలో కానీ తీసుకొచ్చుకొని పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి ధనం మొత్తము కూడా రెండింతలు అయ్యి ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధిని మీరు చూస్తారు. ఇక లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ యొక్క పౌర్ణమి నాడు స్త్రీలు కంటతడి అనేది అస్సలు పెట్టకూడదు. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి పడకూడదు. ఈ పౌర్ణమి తిథి నాడున భార్యాభర్తల మధ్య బ్రహ్మచర్యము అనేది పాటించాలి. విశేషంగా ఈ రోజున ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారు ఈ యొక్క మార్గశిర పౌర్ణమి నాడు శివాలయానికి వెళ్ళి శివునికి ఆవు పాలతో అభిషేకము అనేది చేయండి. ఇక మీరు ధనపరంగా అలాగే ఆరోగ్యపరంగా బాగా కలిసి వస్తుంది అనే చెప్పాలి. అలాగే ఈ రోజున విష్ణు సహస్రనామాన్ని కానీ గాయత్రి మంత్రాన్ని కానీ తప్పనిసరిగా పఠించండి. తద్వారా విపరీతమైనటువంటి ధనప్రాప్తి అనేది మీకు కలుగుతుంది. ఈ యొక్క మార్గశిర పౌర్ణమి నాడు ఏది అంటే ఏది చేసినా చేయకపోయినా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతకథను వింటే చాలండి. ఈ స్వామివారి యొక్క అనుగ్రహంతో మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇక ఈ రోజున చేసేటువంటి దానాలకు కూడా రెట్టింపు పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. కాబట్టి అవసరం ఉన్నటువంటి అంటే అవకాశంలో అవసరంలో ఉన్నటువంటి పేదలకు ఆహారాన్ని దానం చేసి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోండి. అలాగే ఈ యొక్క మార్గశిర పౌర్ణమి నాడు మీ ఇంటికి ఒక కొత్త తులసి మొక్కను తెచ్చుకుంటే చాలండి, మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ విధంగా ఈ యొక్క మార్గశిర పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని పూజించుకుంటే అష్ట ఐశ్వర్యాలు మీరు పొందుకోవచ్చు. సో చూశారు కదండి పాటించవలసినటువంటి నియమాలు, చేయవలసినటువంటి పూజా విధానం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.